పాలకూర పప్పు. పాలకూర పప్పు ముందర పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా ఒక స్పూను మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా క్వార్టర్ స్పూన్ ఆవాలు వేసుకుని పోపు వేసుకుని ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసుకుని మిరపకాయ, ఇందులో కొద్దిగా ఇంగువ, పోపు వేగింది, కొద్దిగా ఇంగువ, ఇందులో పాలకూర ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నది మంచిగా క్లీన్ చేసుకుని ఈ ఆకుకూర ఇలా మగ్గించుకోవాలి. ఇందులో వేసుకుని రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. వేసుకుని మనం ఇలా మగ్గించుకుంటే ఏంటంటే ఆకుకూరల్లో ఉండే పోషకాలు పోకుండా ఉంటాయండి. లేకపోతే మనం పప్పుతో ఉడికిచ్చేసుకుంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకని ఆకుకూరని ఇలా డైరెక్ట్ మనం ఉడికించుకోవాలి. పాలకూర బాగా మగ్గింది. ఇందులో ఉడికిచ్చి పెట్టుకున్న కందిపప్పు, మెత్తగా ఉడికిచ్చి పెట్టుకున్న కందిపప్పు, తగినంత ఉప్పు, పసుపు చిటికెడు, కారం ఓ స్పూను, చింతపండు మెత్తగా ఇలా తీసుకున్న రసం తీసి పెట్టుకున్నది సరిపడా. పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇది చాలా గ్రీన్ గ్రీన్గా మంచిగా కనిపిస్తుంది బాగాను. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. గుమగుమలాడుతూ ఇంగు వాసనతో పాలకూర పప్పు రెడీ అయింది. చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.